సో అట్లాగే ఆనియన్స్ ముక్కలు చేసి పెట్టుకున్నాం. ఈ బీట్రూట్ వల్ల మొత్తం కలర్ అన్నీ మారిపోయాయి. ఏం ప్రాబ్లం లేదు, మనదేం హోటల్ కాదు కదా, అందుకని వాళ్ళకి ఎవరికి పెట్టట్లేదు, ఎవరు పేర్లు పెట్టరు కాబట్టి ఎలా ఉన్నా తినేసేయటమే. ఇంకా ఆనియన్స్ దీంట్లో కూడా ఉన్నాయి, ఆనియన్స్ ఎక్కువ తినాలి. సాల్ట్ అది పింక్ సాల్ట్ దాంట్లోనే వేసేసాము. సో ఇంకా వెజిటేబుల్స్ కూడా వేసేసుకుందాం. ఇదిగోండి, ముందుగా బీన్స్, కాకరకాయలు, బీన్స్, క్యారెట్, దొండకాయలు దీంట్లో, ఇంకా వేరే దాంట్లో కూడా ఉన్నాయి. ఒకసారి ఇది తిప్పాక అడుగున.
సిమ్ములో పెట్టేస్తా.
సో మొత్తానికి అయిపోయిందనమాట. ఇంక కర్రీ కాదు, boiled vegetables and light fry. ఇది పెప్పరు, నిన్న వేరే పాస్టర్ గారు వాళ్ళు బ్లాక్ పెప్పర్ కూడా ఇచ్చారు. అవి అరకు పెప్పరు బాగుంది. సో లైట్గా అలాగే పింక్ సాల్ట్, ఉప్పు ఎక్కువ తినకూడదు, తినబాకండి. ఇది.